సమన్విత స్వర్ణ వర్ణ ప్రదే దేవ వాస్తే స్వర్ణ సునిర్వితం శ్రీ మహాగణాధిపతే నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఒకసారి అందరు నిలబడండి.
మనోహారం విలేపన మహాదేవ ప్రీత్యర్థ ప్రతిగృహితం చందనం సమర్పయామి. చందనానంతరం కుంకుమాం సమర్పయామి. అక్షతాం సమర్పయామి. అదాంగ పూజ చేస్తాను. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్బౌ పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. నాభిం పూజయామి.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్.
ఉన్నది శక్తి సారము.
గోవింద గోవింద గోవింద
గోవింద.
నిజపాద దర్శనము నిత్యమానందము.
నిజపాద దర్శనము జ్ఞానాన్ని
తాకిన తిరుమలగిరి శిఖరము.
ఒక్కసారి
తిరుమలగిరి శిఖరము.
ఒక్కసారి తాకి జన్మలకు అదే ముక్తి మార్గము.
ఎన్నెన్నో జన్మలకు అదే
ముక్తి మార్గము.
గోవింద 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 హరి గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద గోవింద.
కలియుగాన వైకుంఠము గణపతి వేడగరండి.
వెలసినాడు వెంకటపతి వేడగరండి.
ఆర్తులనెప్పుడాదుకుని సప్తగిరులపైను గోవింద
గోవింద గోవింద గోవింద హరి గోవింద గోవింద గోవింద. ఎక్కడ లేడమ్మా,
ఎక్కడ లేడమ్మా,
ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా,
ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా.
వెళ్ళి చూసే తిరుమలలోన,
వెళ్ళి చూస్తే వెతికి చూస్తే నీ మదిలో ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా.
నిరతము మదిలో తలమది నమ్మిన వారికి
నిక్కముగా మది ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా.
అందరిలోన వాడు తలచిన వారి హృదయములోన
తలచిన వారి హృదయములోన
చక్కగా.
నూనె కలిపిన మిశ్రమంతో దీపము వెలిగించుచు ఈ నూట ఎనిమిది దీపలక్ష్మి స్తోత్రములను త్రికరణ శుద్ధిగా పారాయణము చేయు వారికి శ్రీదేవి కృపా కటాక్ష వీక్షణము కలిగి దారిద్ర్యము తొలగి సర్వ సంపదలు సిద్ధించును. ముఖ్యముగా మాల ధరించిన దీక్షా కాలములో సమిష్టిగా చేసి పారాయణము చేసి దీపము వెలిగించగా మరింత ఫలితాన్ని ప్రసాదించును. దీపలక్ష్మి మాతకు.
మరగన్నమ్మకు, ఆదిపరాశక్తికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధి నివాసిని విష్ణు మేధాసిని కృష్ణనుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కత్రే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయదేశి దుర్ముఖవర్షిణి హర్షరతే త్రిభువన తోహిని శంకరతోహిని కిన్నెరమోహిని దోషరతే.
వదినారా?
శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.